నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. జనరల్గా మనకి అల్ట్రాసౌండ్ కానీ, సిటీ స్కాన్ కానీ, ఎండోస్కోపీ కానీ డాక్టర్లు ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు సజెస్ట్ చేస్తారు? అసలు ఇవి చేయించుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ఉన్న ప్రాబ్లం తెలుస్తుందా లేదా అనే అంశాల మీద ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ డీటెయిల్స్ మనతో షేర్ చేసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Ankit Vijay Agarwal, Apollo Hospital, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే అండి. ఆ, నా పేరు doctor Ankit Vijay Agarwal, consultant gastroenterologist, Apollo Hospitals నుంచి.
సార్, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ సంబంధించిన ఇష్యూస్ ఏమైనా మనకి ఎలాంటి లక్షణాలు ఉంటే మనకి అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ, సిటీ స్కాన్ కానీ, లేదంటే ఎండోస్కోపీ ఎలాంటి సందర్భాల్లో మీరు పేషెంట్స్కి సజెస్ట్ చేస్తారు?
చూడండి, ఈ టెస్ట్లు అండి, ఇది మేజర్ టెస్ట్ అంటే ఇన్వేజివ్ టెస్ట్, ఎండోస్కోపీ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, సిటీ స్కాన్ కానీ పేషెంట్ లక్షణాల మీద డిపెండెంట్ ఉంటుంది. ప్రతి పేషెంట్ డిఫరెంట్ ఉంటారు. వాళ్ళు వచ్చే సిమ్టమ్స్, వాళ్ళు వచ్చే వాళ్ళకున్న లక్షణాలు చాలా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ఏంటంటే ఇది మేజర్ టెస్ట్ ఏమైనా సిటీ స్కాన్ కానీ ఎండోస్కోపీ కానీ చేయాలంటే పేషెంట్కి మనము ఉన్న ఫీచర్స్లో కొంచెము రెడ్ ఫ్లాగ్ సిమ్టమ్స్ లేకపోతే కొంచెం అలారం సైన్స్ ఏమైనా ఉన్నాయో చూస్తాము. ఇవేంటంటే కొంచెం కంగారు పడాల్సిన విషయాలు, వేరే మనం కొంచెం తొందరగా ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడం అనమాట. సో ఇందులో ఏంటంటే ఎనీ పేషెంట్ అంటే more than forty five years ఉండి కొత్తగా సిమ్టమ్స్ రావడం, కొత్తగా వాళ్ళకు అసిడిటీ అనుభవించడము, లేకపోతే కొత్తగా మలబద్ధకం అనిపించడము, అలాంటి సిమ్టమ్స్ అనమాట. రీసెంట్ వెయిట్ లాస్ అనమాట, unexpected unexplained weight loss, patient is not trying అయినా వెయిట్ తగ్గుతుందన్నమాట, అదొక ఇంపార్టెంట్ పాయింట్. ఆకలి ఉండకపోవడము, మోషన్లో బ్లాక్ కలర్ మోషన్ రావడము, లేకపోతే బ్లడ్ మోషన్లో బ్లడ్ పడడము, వామిటింగ్స్ పడడము, బ్లడ్ వామిటింగ్స్ అవ్వడము, ఇవన్నీ ఏంటంటే ఏమైనా సీరియస్ ప్రాబ్లం ఉందా అని మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. మెడిసిన్స్ వాడుతున్నారు అయినా రిలీఫ్ లేదు, ఒక సిమ్టమాటిక్ చాలా రోజులు మెడిసిన్స్ వాడుకున్నారు అయినా రిలీఫ్ లేదు, ఇలాంటి సిచ్యువేషన్లు కూడా మనము టెస్టులు చేపిస్తామన్నమాట. అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ ఏమైనా అల్సర్ ఉన్నా, క్యాన్సర్ ఉన్నా అప్పుడు కూడా మనము ఈ టెస్టులు చేయడం జరుగుతుంది. దీంతో ఏంటంటే మనము ఏమైనా సీరియస్ ప్రాబ్లం ఉందా ఆర్ సంథింగ్ వేర్ మనం తొందరగా యాక్ట్ చేయాల్సిన ప్రాబ్లం ఉందా తెలుసుకుంటాము. సో అది మనం సస్పెక్ట్ చేసినప్పుడు అల్ట్రాసౌండ్, సిటీ, ఎండాస్కోపీ చేస్తామన్నమాట.
ఈ మూడింటికి అసలు వేరియేషన్ ఏంటి?
జనరల్గా
రెండు అందులో ఏదైనా ఒక్కటి చేయించుకుంటే సరిపోతుందా? ఖచ్చితంగా మూడు ఏమైనా అట్లా సజెస్ట్ చేస్తారా?
చాలా డిఫరెంట్ అండి పేషెంట్ మీద. Ultrasound is a scanning, bed side ultrasound scanning ఉంటుంది. అందులో మనము most of the superficial organs మనము తెలుసుకోవచ్చు అనమాట. ఎండోస్కోపీతో మనము ఇన్నర్ లైనింగ్ మన స్టమక్లో, ఫుడ్ పైప్లో కానీ, స్టమక్లో కానీ, స్మాల్ ఇంటెస్టైన్లో కానీ, అలాగే కొలనోస్కోపీ పెద్ద పేగులో కానీ ఇన్నర్ లైనింగ్లో ఏమైనా అల్సర్ ఉందా, ఏమైనా వాపు ఉందా, ఎక్కడైనా బ్లీడింగ్ అవుతుందా, ఎక్కడైనా పుండు అయిందా, ఏమైనా క్యాన్సర్ గడ్డలు తయారైనా చూడడానికి ఎండోస్కోపీ. ఎండోస్కోపీతో అడ్వాంటేజ్ ఏంటంటే మనం డయాగ్నోసిస్తో పాటు అట్ the same time మనం ట్రీట్మెంట్ కూడా చేయవచ్చు అనమాట. ఏమైనా బ్లీడింగ్ ఉంటే దాన్ని అప్పుడే మనం ఆపొచ్చు, ఏమైనా గడ్డలాగా ఉందంటే దాన్ని బయాప్సీస్ తీసుకోవచ్చు, పాలిప్స్ ఉన్నాయంటే దాన్ని ఎండోస్కోపీ ద్వారా మనము మినిమలీ ఇన్వేజివ్ టెక్నిక్లో మనము సర్జరీ చేసేసి దాన్ని తీయవచ్చు. సో ఇవన్నీ ఎండోస్కోపీతో అడ్వాంటేజెస్.
సిటీ స్కాన్ ఏంటంటే కొంచెం మేజర్ ప్రాబ్లం ఉంది, ఏమన్నా సివియర్ పెయిన్ ఉంది, ఎక్కడన్నా ఇంటెస్టైన్లో ఏమైనా రప్చర్ ఉందా, ఇంటెస్టైన్స్ ఎక్కడన్నా బ్లాక్ అయ్యాయా, ప్యాంక్రియాస్లో ఏమైనా వాపు ఉందా, వీటికి సిటీ స్కానింగ్ కొంచెం బెటర్ ఉంటుందండి.
ఇంకొకటి ఎంఆర్ఐ స్కాన్ కూడా ఉంటుంది కదా సార్, ఇది ఎప్పుడు సజెస్ట్ చేయాల్సి వస్తుంటుంది?
అంటే డిపెండింగ్ అపాన్ the condition అండి. లైక్ న్యూరలాజికల్ కండిషన్స్లో ఎంఆర్ఐ ఎక్కువ అంటారు. మేము ప్యాంక్రియాస్ కండిషన్స్లో కానీ బైల్ డక్ట్ రిలేటెడ్ కండిషన్స్లో అప్పుడు ఎంఆర్ ఎంఆర్ఐ కొంచెం ఫ్రీక్వెంట్గా అడుగుతాము.
అంటే సిటీ స్కాన్ కానీ అడ్వాన్స్డ్ ఎంఆర్ఐ అంటారా?
డిఫరెంట్ టెక్నాలజీ అండి. సిటీ స్కాన్లో రేడియేషన్ ఉంటుంది, ఎంఆర్ఐ is magnetic based అనమాట. సో ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉన్నారు, వాళ్ళకి రేడియేషన్స్ యూజ్ చేయలేము, ఆర్ సంబడి రేడియేషన్తో కన్సర్న్ ఉంటే వాళ్ళకి ఎంఆర్ఐ యూజ్ చేస్తాము. బట్ కొన్ని కండిషన్స్కి సిటీ స్కాన్ బెటర్ ఉంటుంది, కొన్ని కండిషన్స్కి ఎంఆర్ఐ స్కానింగ్ బెటర్ ఉంటుందండి.
రైట్ డాక్టర్, చాలా ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much.
Thank you అండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa T V app. Media legend Ravi Prakash is back.